దేవుని వాక్యము సామెతలు 11:14 వచనము, నాయకులు లేని జనులు చెడిపోవుదురు, ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరము. నాయకులు లేని జనులు మరి చెడిపోతారు. కాబట్టి జనులకు నాయకులు ఉండాలా. మరి ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తు దేశంలో 430 సంవత్సరాలు వారు అక్కడ నివాసం చేస్తూ వచ్చినారు. అయితే వారు ఐగుప్తుల చేత కఠిన బాధలు పడుతూ వచ్చినారు. అక్కడ ఇజ్రాయెల్ ప్రజలు చేసే పని ఏంటంటే మట్టి పని, ఇటుకలు తయారు చేయుట, బూడిద పని, మరి అంతేకాకుండా బానిసలుగా మరి వారు కొరడా దెబ్బలు తింటూ వచ్చినారు. బానిసలుగా కష్టంలో దుఃఖంలో మరి వారు ఉంటూ వచ్చినారు. అలాంటి పరిస్థితుల్లో వారు దేవునికి మొరపెడుతూ వచ్చినారు. నిర్గమకాండంలో మరి 2వ అధ్యాయము మొదటి అధ్యాయంలో మరి 24, 25లో 23 నుంచి, వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాబట్టి ఇజ్రాయెల్ ప్రజలు దేవునికి మొరపెడుతూ వచ్చినారు. వారు అక్కడ వెట్టి పని చేస్తూ వచ్చినారు, జీతం లేని పని, బానిస పని, మరి వెట్టి పని చేస్తూ వచ్చినారు, వెట్టి చాకరీ చేస్తూ వచ్చినారు. ఇటుకలు తయారు చేసే పని, అంతే కాకుండా బూడిద పని, మట్టి పని, వెట్టి పని, జీతం లేని పని చేస్తూ వచ్చినారు. కాబట్టి ఆ వెట్టి పనులను బట్టి మరి వారు నిట్టూర్పులు విడిచుచు దేవునికి మొరపెడుతూ వచ్చినారు. వారి మూలుగు మరి దేవుని యొద్దకు చేరుతూ వచ్చింది. అదేవిధంగా మరి నిర్గమకాండం 3వ అధ్యాయంలో 7వ వచనంలో, ఐగుప్తులో నా ప్రజల బాధ నిశ్చయంగా చూచితిని, పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొర వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి. కాబట్టి ఐగుప్తులో ఇజ్రాయెల్ ప్రజలని పనులలో మరి వారిని కష్టపెడుతూ వచ్చినారు, వారు మొరపెడుతూ వచ్చినారు. దేవుడు మరి వారి మొరను విన్నాడు, వారి దుఃఖము ఆయనకు తెలిసే ఉంది. అంతేకాకుండా 9వ వచనంలో, నిర్గమకాండము 3వ అధ్యాయము 9వ వచనంలో, ఇజ్రాయేలీలు మొర నిజముగా నా యొద్దకు చేరినది, ఐగుప్తులు వారిని పెట్టుచున్న హింస చూచితిని, కాగా రమ్ము, నేను నిన్ను ఫరో యొద్దకు పంపెదను.